గారు, మీ ఊరు, మీ ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యులందరూ పరిచయం చేస్తూ మీరు ఏం చేసేవారు, ఎందుకు గల్ఫ్ దేశం వెళ్ళాలనుకున్నారు చెప్పండి.
మా ఇంటి పేరు సార్. మేము ఇక్కడ వ్యవసాయం చేసుకుంటుంటాం ఇంతకుముందు. అయితే వ్యవసాయంలో మాకు లాభం సరిపోలేదు. అదే అందరు గల్ఫ్కి వెళ్తురుగా మనం కూడా వెళ్దామన్న ఉద్దేశంతో మేము కూడా వెళ్ళాం సార్. వెళ్ళిన కొన్ని రోజులు మంచిగా జరిగింది. కొన్ని రోజుల తర్వాత కంపెనీలో నేను డ్రైవర్గా, నేను బస్సు డ్రైవర్ను, నేను బస్సు డ్రైవర్గా పనిచేశాను. చేసిన తర్వాత నాకు ఎప్పుడు అంటే నేను రెండు వేల ఆరులో పోయినాను దుబకత్తరు.
అంటే ఇక్కడ బస్ డ్రైవరా, అక్కడ బస్ డ్రైవరా?
అక్కడ బస్ డ్రైవరు, ఇక్కడ నేను ట్రాక్టర్ డ్రైవరు.
అంటే హెవీ వెహికల్
నాకు ఇక్కడ లైసెన్స్ ఉన్నది, ఖత్తర్ లైసెన్స్ ఉన్నది, సౌదీ లైసెన్స్ ఉన్నది.
అంటే ఎందుకు వెళ్ళాలనుకున్నారు అసలు?
నేను ఒక పని చేయాలి, నేను కూడా గల్ఫ్ వెళ్ళాలి, నాకు ఇక్కడ వ్యవసాయంలో నాకు లాభం సరిపోకడం లేదు, నేను కూడా కష్టపడి చేస్తాను ఆ ఉద్దేశంతో నేను వెళ్ళాను సార్. వెళ్ళినా నేను కూడా డ్రైవర్గా పనిచేశాను. చేసిన మాత్రాన నేను రెండు వేల ఆరు నుంచి వెళ్ళి కూడా నాకు అప్పుడు కొద్ది కొన్ని సంవత్సరాల మంచిగానే జరిగింది. తర్వాత తర్వాత మాకు కంపెనీ నష్టాలకు పోయి ఇప్పుడు
ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఏజెంట్కి ఎంత డబ్బులు కట్టారు?
మేము వెళ్ళేటప్పుడు రెండు ఒక లక్ష పదివేల రూపాయలు కట్టాము.
ఏజెంట్ ఎవరు?
ఏజెంట్ తంగెళ్ళ గంగారాం లక్ష పదివేల రూపాయలు కట్టాము. వెళ్ళినాము. వెళ్ళినప్పుడు మాకు జీతాలు తక్కువ, మూడు వందల నలభై రూపాయలు ఇచ్చారు. మాకు ఆరు వందల యాభై అని చెప్పారు, మూడు వందల నలభై ఇచ్చినా కానీ మేము అటే మేము తిరిగి వస్తే మాకు డబ్బులు మేము తీసుకున్నాక ఎట్లా కట్టాలన్న ఉద్దేశంతో మేము కష్టపడి అక్కడనే పని చేసి పని చేసి ఇప్పుడు పదమూడు సంవత్సరాలు చేసాము.
పదమూడు సంవత్సరాలు ఎంత సంపాదించారు మీరు?
పదమూడు సంవత్సరాలు ఎంత సార్ మాకు సంవత్సరం నాకు నెలకు ఇప్పుడు ఈ లాస్ట్ మూమెంట్ వరకు వచ్చేవరకు ఒక ముప్పై ముప్పై ఐదు వేల దాకా జీతం వచ్చేసింది. అంతకుముందు ఫస్ట్ పదివేలు కూడా మిగలలేదు, ఏడు ఎనిమిది వేలు ఇట్లా ఇట్లా కొన్ని రోజులు చేయంగా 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 మాకు పెరుగుదల అయింది. కొన్ని డబ్బులు కూడా పెంచారు కంపెనీలో జీతాలు మాకు ఓవర్ టైంతో. అది మాకు ఇప్పుడు ఈ లాస్ట్ టైం వరకు ముప్పై ముప్పై ఐదు వేల జీతం దాకా వచ్చేసింది.
కానీ ఆ దేశంలో చాలామంది చెప్తుంటారు కష్టాలు పడ్డామని, భోజనం బాగోదని, రూములు బాగోని.
భోజనం బాగా లేదు, వాళ్ళు ఏ భోజనం పెడితే అదే మనం తినవలసిందే, వాళ్ళు చెప్పిన పని చేయవలసిందే, టైం టు టైం. ఇన్ని గంటలకు పోవాలంటే అన్ని గంటలకు పోవాలి, రాత్రి పగలు అనేది మనకు ఉండదు కంపల్సరీ. మనకు ఏ టైం, నేను డ్రైవర్ కాబట్టి నాకు రాత్రి పగలు నీకు ఈ టైము నేను ఈ పండుకోవాలని నాకు ఒకటి ఇన్స్ట్రుమెంట్ లేదు. ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వెళ్ళిపోవుడే, పని చేసుడే. సక్రమంగా చేసినాను, చేసిన రోజులు జీతాలు బాగానే ఇచ్చారు. ఇప్పుడు ఒక ఎప్పుడంటే రెండు వేల పదిహేడు డిసెంబర్ లాస్ట్ వరకు జీతాలు క్లియర్గా ఇచ్చేసారు. రెండు వేల పద్దెనిమిది వచ్చి జీతాలు ఆపేసారు. మూడు నెలలు అయిపోయినాయి. మూడు నెలలు అయిపోయిన తర్వాత కూడా అట్లా ఒకటి ఒకటి ఒక రెండు మూడు నెలల తర్వాత ఒక్కొక్క జీతం ఇచ్చుకుంటా ఏప్రిల్ వరకు ఇచ్చేసారు. నాలుగు నెలలు ఇచ్చారు. నాలుగు నెలలు ఇచ్చినాక కూడా మేము కూడా మేము పని చేయలేము సార్, మాకు డబ్బులు కంపల్సరీ కావాలి, మాకు ఇంటికాడ మాకు పరిస్థితులు బాగాలేవు అంటే అప్పుడు మా దగ్గర డబ్బులు లేవు అన్నారు. మేము ఆరు నెలలు ఇస్తామనుకుంటే చేయించుకున్నారు. ఆరు నెలలు చేసినాము. ఇప్పుడు ఎప్పుడు మన అక్టోబర్ దాకా చేసాము. అక్టోబర్లో మేము క్లోజ్ చేసేసి మేము స్ట్రైక్ చేసి ఆపేసినాం. మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోయారు, మా దగ్గర డబ్బులు లేవు, మేము పంపించలేని పరిస్థితులు ఉన్నదని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన వల్ల మేము పదో నెలకు పది తారీఖు డ్యూటీ పనిచేసి రూములకు ఉండడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది పదో నెల నుంచి వెళ్ళి మాకు జీతాలు ఇవ్వలేదు. మమ్మల్ని రూమ్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా నిబంధిగా అయిపోయినాం. ఒక జైలు శిక్ష తిరిగా మన గేటు బయట కాలు పెట్టాలంటే కూడా పోలీసు వాళ్ళు వచ్చుడు, పట్టకపోడు, లోపడేసుడు. మా దగ్గర ఒక రూపాయి లేదు. మళ్ళీ అక్కడికి ట్యాక్సీలు రావాలంటే ఒక కనీసం ఇరవై రియాలు కావాలి, సౌదీ రియాల్స్. ఆ పరిస్థితిలో మేము ఎటు వెళ్ళలేని పరిస్థితిలో తొమ్మిది నెలలు గడిపాం సార్. తొమ్మిది నెలల తర్వాత అప్పుడు
తొమ్మిది నెలలు మీకు భోజనం అది ఏర్పాటు చేశారు,
భోజనము ఏర్పాటు చేశారు, ఉండటానికి వసతి తప్ప ఇక మిగతా ఒక్క రూపాయి కూడా లేదు మాకు. సబ్బు, సర్పు, పేస్ట్ ఏది కావాలని లేకపోతే మా సోదరులు అక్కడ సౌదీలో ఉన్న వాళ్ళు వాళ్ళకు వాట్సాప్లో అలా మెసేజ్ చేస్తే వాళ్ళందరూ కొన్ని డబ్బులు కలిపి మాకు సర్పు, సబ్బులు, కోల్గేటు, బ్రష్ అన్నీ ఇచ్చి కొన్ని రోజులు వాళ్ళు గడిపారు. ఎంబసీ ద్వారా ఎంబసీ వాళ్ళు కూడా ఒకసారి వాళ్ళు సామాను తీసుకొచ్చి అన్ని ఇచ్చారు, సబ్బులు, సరుకులు. ఆ తర్వాత నుంచి వెళ్ళి మళ్ళీ లేబర్ కోర్టుకు అప్పచెప్తే లేబర్ కోర్టు వాళ్ళు మేము పంపిస్తామని హామీ ఇచ్చారు. మేము సుష్మా స్వరాజ్ గారికి కూడా, విదేశాఖ మంత్రి గారికి కూడా మేము మెసేజ్ పంపించాము. మా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి అందరికీ మెసేజ్లు పంపిస్తే కవిత గారికి కూడా పంపించాము. కవిత గారు కూడా చెప్పారు, మేము కంపెనీ కదా, మీ పెద్ద కంపెనీ, కొంచెం సమయం కావాలి, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, సరే మేము చేసే మా వంతు ప్రయత్నం మేము చేస్తాం, కానీ మీరు కొంచెం ఓపిక పట్టాలని చెప్పారు. మేము ఓపిక పట్టినాము, పట్టి తొమ్మిది నెలలు గడిపినాము. అప్పటి నుంచి వెళ్ళి విదేశాఖ మంత్రి మన వికే సింగ్ను కూడా పంపించారు మా క్యాంపుకు. వికే సింగ్ వచ్చి కూడా మాట్లాడారు. మేము అన్ని విదేశాఖ మంత్రి మాకు అన్నీ చెప్పాడు, మీకు తొందరలోనే మీకు అన్ని అరేంజ్ చేస్తాం, మిమ్మల్ని పంపించే ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ టైం బాగా పట్టింది సార్, టైం బాగా సమయం పట్టింది. కాబట్టి మాకు ఇప్పుడు మేము చేసిన జీతాలు మాకు ఆరు నెలల జీతాలు రాలేదు. నా ఎనిమిది సంవత్సరాల బోనస్ పైసలు ఉన్నాయి, అవి రాలేదు. ఇప్పుడు ఒక తొమ్మిది నెలలు వెయిటింగ్లో ఉన్నాం, మేము బాగా నష్టపోయినాం. గవర్నమెంట్ కోరుకునేది ఏంటంటే మీకు ఏదైనా ఆర్థిక సాయం కావాలి. నేను బస్ డ్రైవర్ కాబట్టి నాకు ఆర్టీసీలో బస్సుగా ఛాన్స్ ఇస్తే బస్ డ్రైవర్గా నేను నడపగలుగుతా, గవర్నమెంట్ను కోరుకుంటున్నాను సార్.
మీరు చూస్తున్నారు I dream న్యూస్ని.
మీరు చూస్తున్నది I dream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది I dream news.
మీరు చూస్తున్నారు I dream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం I డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.